ప్రముఖ క్రికెట్ ప్లేయర్, పాకిస్తాన్ మాజీ ప్రధాని, పీటీఐ వ్యవస్థాపకుడు, దాని అధ్యక్షుడు అయిన ఇమ్రాన్ ఖాన్ బ్రతికే ఉన్నాడా? కానీ పాకిస్తాన్లో ఈ రోజున పాకిస్తాన్ని మునీర్ చంపివేశాడు అనేది పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ పుకార్లు షికార్లు ఎంత వేగంగా చేస్తున్నాయంటే ఆఖరికి అమెరికా అధ్యక్షుడు కూడా వాస్తవం ఏంటో కనుక్కోండి అని వాళ్ళ ఎంబసీకి ఫోన్ చేసినట్టు బోగట్ట. మరి దీనికి గల కారణం ఏమంటారు? ప్రత్యేకంగా అంటే మునీర్కి, మునీర్ సంగతి తెలుసు కదా, ఫీల్డ్ మార్షల్. ఫీల్డ్ మార్షల్ ఏం చేశాడంటే తనకు తనే త్రివిధ దళాలకి అధిపతిగా నియమించుకుంటూ, అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా తను ఏమీ చేయకుండా, సుప్రీంకోర్టు పెత్తనం లేకుండా ఒక ఆర్డినెన్స్ ద్వారా సుప్రీంకోర్టుని తగ్గించి తినే అది అధికారాన్ని పెంచుకున్నాడు. ఇంతటి అధికారం అతని చేతిలో ఉన్నప్పుడు ఇతను ఊరుకుంటాడా? మొన్న ఇమ్రాన్ ఖాన్ని వాళ్ళ సిస్టర్స్ కలిసినప్పుడు పాప ఇమ్రా ఇమ్రాన్ ఖాన్ చెప్పాట, నాకు ఇక్కడ చాలా కష్టంగా ఉంది, దీనికన్నా చావే మేలుగా అనిపిస్తున్నది, వీరు నన్ను చాలా ఎక్కువగా హింసిస్తున్నారు, దెబ్బల కన్నా కూడా వీళ్ళ మాటలు తూటాల్లాగా పేలుతుందని మరీ భయం భయాన్ని రేకెత్తిస్తున్నాయి అని పాపం వాపోయాడంట. మరి అలాంటి ఇమ్రాన్ ఖాన్ చనిపోయాడు. అతనితో పాటు ఇంకొక ఐదారు మంది దెబ్బలు తగిలాయి, ఆ బుల్లెట్ గాయాలు తగిలాయి. ఆ ఆగంతు ఏ ఆగంతుడైతే వచ్చి ఇతన్ని షూట్ చేశాడో అతన్ని పట్టుకున్నారు అనే కథనాలు రకరకాలుగా పాకిస్తాన్ అంతటా తిరుగుతూ ఉన్నాయి. పాకిస్తాన్లో ఏ విషయం స్పష్టంగా బయటకు రాదు. అంతేకాకుండా ప్రతి వారు కూడా ఇది నమ్మదగ్గ విషయంగా భావిస్తారు. ఎందుకంటే అక్కడ ప్రధానుల్ని ఎప్పుడు కూడా సైనికాధిపతులు కాల్చివేయటం, వారి అధికారం పొందుకోవటం అనేది కామన్, క్వైట్ కామన్. మరి అక్కడ పాకిస్తాన్లో ఎప్పుడు కూడా ఒక ప్రధానమంత్రి ఐదు సంవత్సరాల పాటు చక్కగా పరిపాలించిన దాఖలాలు లేవు ఎప్పుడు కూడా. మరి అలాంటి దేశంలో ఎవరు దీన్ని కాదంటారు? అందరూ నమ్ముతున్నారు. వాస్తవం ఏంటో ఎవరికీ తెలీదు. ఇంతకీ అతను మరణించినట్ట లేకుంటే జీవించినట్ట ఏమో దేవుడికే తెలియాలి, అల్లాకే తెలియాలి వాస్తవం. సీయు. ఇలాంటి సంచలనాత్మకమైన వార్తలు కావాలంటే మీ గుడిగంటి టీవీని చూడండి. మీ.